ఇవాళ ఇక్కడ నేను మూడు నెలల ఫణిగిరి కాలనీ కావచ్చు, మారుతి నగర్ కావచ్చు, ఇక్కడ తిరుగుతున్నా. తిరుగుతున్నప్పుడు ఎంత భయంకరమైన సత్యాలు బయటకు వస్తున్నాయంటే, మీరు ఇప్పుడు షూట్ చేసుకోండి, ప్రతి ఇంటి యజమాని కోర్టుకు పోయి ఇరవై వేలు ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని, ఓ యాభై వేలు ఖర్చు పెట్టుకొని మా ఇల్లు కూలగొట్టొద్దని చెప్పి స్టే తెచ్చుకున్నారు వాళ్ళు. స్టే తెచ్చుకున్నారు వాళ్ళు. ఇక్కడ గతంలో ఎవరైతే ఇళ్లలో కిరాయిలకు ఉండేదో కిరాయిదారులంతా కూడా ఖాళీ చేసి వెళ్ళిపోయింది. కిరాయి మీదనే బతికే కుటుంబాలు ఏవైతున్నాయో వాళ్ళు రోడ్ల మీద పడ్డారు. ఇక్కడ మూడు నెలలుగా నాలుగు నెలలుగా ఓ ఇల్లు అమ్ముదామంటే కానీ ఓ ఇల్లు కొను కొందామంటే కానీ ఎక్కడ లేదు ఇక్కడ. ఒకవేళ తన కొడుకు అమెరికాకు పోవాలంటే, తన బిడ్డకైనా పెళ్లి చేయాలనుకుంటే, లేకపోతే తనకి ఏదైనా ఆపద వస్తే ఇల్లు అమ్ముకునేటువంటి ఆస్కారం లేదు ఇక్కడ. బ్యాంకు రుణాలు రావు ఇక్కడ. ఏదైనా ఇల్లు బ్యాంకులో పెట్టి తెచ్చుకుందామంటే బ్యాంకు రుణాలు రావు. ఇవాళ ఇక్కడనే సాగర్ అపార్ట్మెంట్స్ అని ఒకటి కడుతున్నారు. సాగర్ అపార్ట్మెంట్స్ వాళ్ళు మూడు సంవత్సరాల క్రితం అందరూ అడ్వాన్స్ ఇచ్చిండ్రు, సగం సగం డబ్బులు కట్టిండ్రు, అది ఇవాళ పూర్తి అయిపోయింది. ఇవాళ వాళ్ళ యజమాని దగ్గర పోయి వాళ్ళు అంటున్న మాట ఏంటంటే, అయ్యా మీ మీ ఇల్లు మాకొద్దు, మీ అపార్ట్మెంట్ మాకొద్దు, మా డబ్బులు మాకు ఏమంటున్నారు. ఆ ఇన్వెస్ట్ చేసినటువంటి ఇన్వెస్టర్ ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? ఆయన అంట ఆయన అంట మాట ఏంటంటే, నాకు మరో మార్గం లేదు సారు, ఆత్మహత్యనే చేసుకోవాలి, లేకపోతే నేను ఇల్లు ఇళ్ళన్నా అమ్ముకోవాలి తప్ప వేరే మార్గం లేదని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే ఇట్లా ఇక్కడ ఫణిగిరి కాలనీలో ఇప్పటిదాకా ఆయన అంటుండే పొన్నం ప్రభాకర్ గారు మేము బలవంతంగా చేస్తలేమని చెప్పి. ఇగో ఇక్కడనే గీత అంటే ఆమె ఉన్నది, ఆమె ఇంటర్వ్యూ తీసుకోండి, తొమ్మిది నెలల గర్భవతి ఆమె. ఆమె అన్న ఒకటే ఒక మాట ఏంటంటే, అంటే మనిషి అంటోని చెలిస్తుంది, చెలింపజేస్తుంది అది. నాకు డెలివరీకి ఇంకా మూడు రోజుల డేట్ ఉన్నది, నేను నా ఇంట్లో డెలివరీ అవుతా, ఒక వన్ మంత్ టైం ఇవ్వండి వెళ్ళిపోతా అని చెప్పి బలవంతంగా నెట్టేసి, నెల రోజులు లేదు గిల్ రోజులు లేదు, నువ్వు కనుక వెళ్ళకపోతే ఈ ఇంత డబుల్ బెడ్రూమ్ కూడా రాదు అన్న మాట. అది ఆ పక్కకే ఉంటుంది ఒక ఆమె, ఆమె పేరు నాకు సంధ్యారాణి. సంధ్యారాణి ఖాళీ చేసే పోయింది మొత్తం. సంధ్యారాణి ఖాళీ చేసుకొని పోయింది. పోతుంటే కాలనీ వాసులు అడ్డుకొని, పోలీసులు ఏం చేయలేరు, గవర్నమెంట్ ఏం చేయలేదు, మేము ఉంటాం మీకు అండగా అని చెప్పి మళ్ళీ సామాన్లు దించిపిచ్చి అక్కడ ఉంచారు. ఇంకొక ఆమె టైలరింగ్ చేసుకొని భర్త, ఆమె భర్త లేడు పాపం. తన ఊర్లో ఉన్న సర్వస్వాన్ని అమ్మి ఇక్కడ చిన్న షెడ్ వేసుకొని మిషన్ కుట్టుకొని తన కుటుంబాన్ని తన పిల్లల్ని పోషించుకునేటువంటి మహిళ, ఆమె పేరేందో నాకు తెలియదు, కానీ ఆమె మా ఏడుసుడు అంటే మామూలు ఏడుసుడు కాదు. ఇక్కడ ఒక ఆయన ఒకవేళ మీరు మా ఇల్లు కూలగొడితే పెట్రోల్ పోసుకొని చచ్చిపోతా అని చెప్పి మహేష్ అంటేనే పెట్రోల్ పోసుకున్నాడు. అంటే ఒక ఆయన పెట్రోల్ పోసుకున్నాడు, ఒక ఆయన ఉరేసుకొని చచ్చిపోతా అంటుండు. ఇక్కడ ఈ ఈ బాధను భరించలేక ఈ బాధను భరించలేక లక్ష్మమ్మ ఆమెకు హార్ట్ ప్రాబ్లం వస్తే హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించింది కాలనీవాసులు. యాదిరెడ్డి అని చెప్పి ఇంకొక ఆయనకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చేసారు. వీళ్ళు అంటున్న మాట ఏంటంటే, సరే మీరు రాకముందు బిక్కు బిక్కుమంటూ బతికినాం, ఇవాళ కొంచెం ధైర్యం వచ్చింది, కానీ మళ్ళీ ముఖ్యమంత్రి గారు నెల రోజులలో మూసి ప్రక్షాళన మొదలు పెడతాం, బీజేపీ నాయకుల మీద బుల్డోజర్లు ఎక్కిస్తాం, ఎవడడ్డం వచ్చినా ఊరుకునే లేదు, ఏ రాజేందర్ నీకు పిచ్చి కుక్క కడితే చచ్చిపోతామని చెప్పి ఎప్పుడైతే హెచ్చరికలు చేస్తా ఉన్నాడో ముఖ్యమంత్రి కాబట్టి, ముఖ్యమంత్రి దగ్గర అనేక రకాల హంగులు ఉంటాయి కాబట్టి అవి విన్నప్పుడల్లా ఏమై ఏమవుతుందంటే వీళ్ళ గుండెల్లో రైలు పరిగెత్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మూసి అటుపక్కకి ఇటుపక్కకు ఉన్నటువంటి పేదల ఇండ్లల్లో ఇలా ప్రశాంతత లేకుండా చేసిండు.